అందరూ, ఓకేనా? ఇంకో మెహందీ అగ్గో మా మరిది గారు. ఇది చూడు, నల్లగా ఉన్నా కానీ చక్కని పండు. గట్టి నవ్వు. అగ్గో చేస్తున్నారు.
మనం ఏదో ఒకటి చేయాలి.
మేమైతే రేపు పెళ్ళికి రెడీ అవుతున్నాం.
అరే ఆగురా, అరే మోడీ కాదు ఆగురా.
ఇవాళ పిలిచిండు మా మరిది గారు మమ్మల్ని పెళ్ళికి. అది కూడా ఇంట్లో ఎవరు జనం లేరంటే మమ్మల్ని హడావిడి చేయడానికి పిలిచిండు. అవునా?
ఏ అట్లే లేదు వదినా. నిన్ననే నేను కొద్దిగా బిజీ బిజీ ఒక్కనే అయినా ఎవరు లేరు.
కాదులే.
నిజం.
పనండి పనండి. ఏ కొండలు
ఎందుకని నీకు నిజానా తాత?
ఇంకేం చేస్తున్నారు? అందరు అన్నాలు తిన్నారా ఫ్రెండ్స్?
యాడా అమ్మలేదు
మేమైతే మా మరిది గారికి ఫోన్ పెట్టుతున్నాం.
బా.
మీ కాడ కూడా ఎవరన్నా మ్యారేజ్ అయితే కామెంట్. ఇవాళ రేపు ఫుల్ పెళ్ళిళ్ళు, అంటే శ్రావణ మాసం కదా.
ఉమ్. వస్తున్నా ఒక పది నిమిషాలు.
మోడీ మోడమ్మా, నువ్వు దిగపోతే నీకు వస్తుంది.
రెండేస్తావు అబ్బాయి, నిన్నే లేడా?
ఏం చేయను అందరూ ఏ నేను ఏం పడిన ఆయన వేసుకుంటే అట్లా
అసలు ఇప్పుడు ఎట్టేస్తావు నువ్వు?
పండుద్ది నాన్న కొంచెం
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆనందపడరు, ఉట్టోళ్ళు మనకి ఎంజాయ్ చేస్తారు అసలు, వాళ్ళ బాధలు వాళ్ళకుంటే.
చెట్టుకున్నా కొంచెం
చూసారు నన్ను అయితే.
హాయ్, నేను రవిరామ్. హాయ్ అండి రవిరామ్ గారు. అన్నాలు తిన్నారా? ఏం చేస్తున్నారు? రేపు మా మరిది గారి మ్యారేజ్ అండి, అందరికి ఇన్విటేషన్ చెప్దామని వీడు ఇప్పుడు చేసిన లైవ్. రాండి. మాదైతే లక్ష్మీపురం విలేజ్, కోదాడ మండలం, సూర్యాపేట డిస్టిక్. రెండు క్వింటాల్ మటన్ అండి, బిర్యానీ, ఇంకా అబ్బాయి చికెను.
చికెన్
చాలు
తిన్నాం తిన్నాం. ఇంకా కోన్ పెడుతున్నాం పెళ్లి కొడుక్కి. అగ్గో పెళ్లి కొడుకు కొంచెం జరుగు నానా.
పెళ్ళి
అగ్గో కోన్ పెడుతున్నాం. Hi aunty, hi. ఈ ఒక్కసారి హాయ్ హాయ్ సిస్టర్. కోన్ పెడుతున్నాం సిస్టర్ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి. అవును, రేపు అందరు రండి మ్యారేజ్కి, ఓకేనా? హాయ్ వదిన, హాయ్ అండి వెంకటేష్ గారు, హాయ్. అమ్మా ఒక తాక్సలు చెప్పను.
బాగుందా?
మంచిగా
ఏమైనా ఇంకా ప్యాన్ ఎత్తి ఎందుకు పడింది? అగో ప్యాన్ వేసి ఉన్నాడు కూర్చో.
ఒక్క మూవే సరిపోయింది చేతికి.
వాడికి పన్నట్లేదు పన్నట్లేదు పన్నట్లేదు.
మరి మా నాకు పెళ్ళయింది, ఇంకా నా కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఆగో పండట్లేదు వాడి బండి. నువ్వు చేయి కడుక్కోపో నాన్న, పండిద్ది పోయిరాపో, కడుక్కోరాపో, ఎండిపోయిందిరా.
పో కడుక్కోపో.
అందరికండి ఇప్పుడు లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ ఇన్విటేషన్.
బుడ్డి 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 నీకు చూమినా నేను సాయి నేను చూమినా.
ఎక్కడ అక్క చెప్పు, వస్తా రాండి. లక్ష్మీపురం విలేజ్, కోదాడ మండలం, సూర్యాపేట డిస్టిక్. హాయ్.
నాన్నకు చెప్తావా? మరి పనినాక కూడా చూపించచ్చు నాన్న నాన్నకి.
పోదాం నాకాడికి.
ఆ, ఏంది లేదు అనుకుంటానా? కండం పాజిటివ్ అంటే ఏమిటి అంటే
మేమే పెట్టుకుంది కడగడం కూడా అయిందిగా.
మీ మరిది.
మరి మూడింటికి నేను చెప్పేది నీ ఉన్నాయి తెచ్చి అయిపోయి చేసేది
ఆ మా మరిది తెలంగాణ. అవును తెలంగాణ,
అంత ఫాస్ట్గా ఉండాలి అంతేరా, నీలాగా ఉండాలి అందరూ.
బాగుంది.
మన విలేజ్ అనుకుంటా ఒక్క వెంకటేష్ అంటే.
ఏ నాన్న చేయి
అవునా? ఆ వెంకటేష్ ఎవరు తెలియట్లేదు చెల్లి నాకు. ఇన్విటేషన్ ఓకే రండి అందరు, ఇన్విటేషన్ ఇస్తున్నా. మరిది గారు మీరు కూడా చెప్పండి. Good night friend, good night. Village, Kodad మండలం, సూర్యాపేట డిస్టిక్. పెళ్లి కొడుకు ఒకసారి చూడండి. ఇంకా ఆయన పెళ్లి కొడుకు మా మరిది గారండి. ఇంకా మోడీ కింద పడతావు, కోన ఒకసారి చూసు ఏడదాకా వచ్చింది.
ఇంటికి పోతావు.
అగ్గో తెలుసా?
ఉమ్, ఉమ్, కడుక్కోపో.
ఆ హాయ్ అక్క, హాయ్ బ్రో. ఇంకో రేపు మ్యారేజ్.
నువ్వు అంతే పెట్టి వాళ్ళు కూడా ఆన్లైన్లో కొంచెం టైం
ఇంకా మరిది గారిది. ఎంత కష్టం, ఎంత కట్నం? కట్నం ఏం లేదండి, ఫ్రీనే చేసుకుంటాడు. కట్నం తీసుకోనని చెప్పిండు. అమ్మాయి మరి సూపర్ ఉంది. ఉమ్. అవునండి, కట్నం అయితే లేదు. వాళ్ళకి ఇష్టమైతే పెడితే పెట్టుకోండి అని చెప్పాము మేమైతే. ఇంక వాళ్ళ ఇష్టం అండి. ఇంకా అదే మేమైతే ఇంత అని చెప్పలే. ఆ అవునండి, కట్నం అయితే అడగలేదు, ఫ్రీ. పిల్లగా అట్టాని పిల్లగాడికి ఏది లేదండి, మంచోడు పిల్లగాడు.
ఈ అబ్బాయి
నువ్వేదో వెలవుతున్నావు వీళ్ళకా
వదిలేక డైలాగ్ చెప్పింది ప్రియ అందరూ తీసుకొచ్చి అంటున్నా.
ఫ్రీ అని అందరు తీసుకొచ్చేవాటడు. అంటే మ్యారేజ్ అయినాక ఇంకెవరు వస్తారులే.
అబ్బా ఇక్కడ కడుగు.
సూపర్ ఉంది.
నాకు పిల్లని చూడు వదినా. ఓకే చూస్తాలే వెంకటేష్, చూస్తాలే.
కదిలియకండి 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 కదిలియకండి.
ఆ ఫ్రీగా నలభై తులాలు బంగారం వదిలే. నలభై తులాలు బంగారం పెట్టి అంత లేదులే. ఆ భారత్లో డ్యాన్స్ చేస్తా ఓకేనా? అంటే మోడీ దిగినా దిగు.
ఊరేగి పెళ్ళైనాక పరా.
ఓకే రండి. ఆ ఫుల్ మందు పార్టీ అన్నితడు. దానికి కట్నం లేకపోయినా ఐదు మట్టి తగ్గేదే లేదు. Super sister, thank you Rajitha sister. తెలిసిందా? ఏం తెలిసిందో? నేను ఎవరో? మల్లనపాలెమా వెంకటేష్?
అవునా?
అరే బాబుది నీకు ఇదంతా వచ్చా?
Yes or no? Yes or no Venkatesh మల్లెపాలమా?
కొంచెం ఇటొచ్చా? బుద్ధి నీకు ఇటొచ్చా?
హాయ్ సిస్టర్, బాగున్నావా?
బుద్ధి నీకు ఇటొచ్చా?
Like number two. Hi bro, బాగున్నావా?
బుద్ధి
చా నాకు రోజు కామెంట్ పెడతారండి. Thank you Nagireddy గారు, thank you లైవ్లోకి వచ్చినందుకు, నా వీడియో చూస్తున్నందుకు thank you.
చేతులు బాగాలేదా?
Yes, okay.
బోరు దాకుంది నీకు.
ఈ లైవ్ మొదలుపెట్టి నాకు ఫోన్ వస్తుంది
ఓ డాన్స్ దావత్ ఫుల్గా ఇస్తాడు. ఇంకో నువ్వు మడికి రేపు మా సబ్స్క్రైబర్స్ డాన్స్ చేస్తారంటే నువ్వు దావత్ ఇయ్యాలి ఫుల్గా.
ఫుల్గా.
ఓకే, ఇయ్యపై నేను ఇస్తారా అండి, అడిగి మరీ ఇస్తా. ఎందుకు సదింపులు నేనే రాసేది, అందులో పట్టుకొని పోదాం మనం, డౌటే లేదు అందులో.
దానికి కానీ మీకు తెలుసు
ఆహా, మరిది గారు జాబ్ చేస్తుండండి. హాయ్ హాయ్,
మాట్లాడు.
మీకు డౌటే లేదు. ఏంది పెళ్లి కూతురు చేస్తుందా?
పాత పెళ్లి కూతురు.
ఎందుకు ఇంకా నడుస్తూనే ఉందా?
అది కామెడీ తెలుసా, నేను చెప్పలే ఊరికి. యూట్యూబ్ లో పెట్టి నన్ను అసలు మెత్త నిలువును ముంచింది నిజంగా,
హాయ్ హాయ్ రవి రవిరామ్, నేను హాయ్.
మెత్త నిలువును ముంచింది మామూలుగా ముంచలే.
హాయ్ సిస్టర్, మీది కరీంనగరా?
అబ్బాయికి
ఓకే ఓకే నాగిరెడ్డి అన్న, ఓకే thank you అన్న.
రేపు పెళ్ళైనాక కట్ చేయి.
రోజు నాకు కామెంట్స్ పెడతారు, మంచిగా రిసీవ్ చేసుకుంటారు నా వీడియోస్.
అసలు నేను ఎప్పుడో కట్ చేసింది కానీ ఇంకా వదిన వీడియోలు చూసేదాన్ని ఇంకా.
Thank you. వదినమ్మని కూడా అడిగినట్టు చెప్పండి. రేపు మరిది గారి మ్యారేజ్.
వామ్మో, మరి దిగుడు.
అవునా?
హలో
ఏదిరా నాన్న?
హలో,
అబ్బా, ఇంకా నా కొడుకు బండిని చూడండి, ఫోన్ పెట్టుకుని.
ఒక పది నిమిషాలు అది చేస్తా, పిల్లలు పంపించు.
నీదేది మడి?
వాళ్ళు బయటికి పోయారు, టెంట్ గిట్టలు ఎత్తున్నా వాళ్ళు చేస్తా అంటున్నా.
ఇంకా నా కొడుకుది అది పెట్టుకున్న కాడి నుంచి ఆడగీకు ఏడగీకు అది గీకు. నీకు కూడా ఏమన్నా సేతయ్య? మా అమ్మ జై రైతు బిడ్డ.
సరేనా?
ఆ రోజు అదే కామెంట్. Thank you అన్న, నాగిరెడ్డి అన్న, thank you.
చెప్పు,
వాళ్ళు వెళ్తున్నారా?
నేను చేస్తలే తర్వాత.
పట్టుకోరు. నువ్వు దిగు.
మరి వాళ్ళు మాట్లాడుకోవద్దా?
అరే కాంపాటి
బుద్ధి
అవునులే సిస్టర్, ఇప్పుడు పెళ్లి కూతురుని చేస్తారుగా, ఎందుకని
కాంపాటి,
బుద్ధి
ఆ బిజీగా ఉండదు ఎందుకని.
హలో గోపి,
హలో టీచర్, హలో,
ఆయన నేను దిగుతున్నా. వాడికి బుద్ధి
నేను రైతు రైతుని.
బుద్ధి వాడు ఎక్కుతున్నా, నాకు లేదు.
మీ చిన్న కోడలు కుకింగ్ are ప్రీగా కుకింగ్ ఏమండి అంటే లైవ్ క్లారిటీగా లేదా?
ఎప్పుడు బుద్ధి ఎక్కు బుద్ధి
అరే దిగు అమ్మాయి, కర్ర తీసుకోమ్మాయి. ఓకే, చీకటి కదా, అర్థం కావట్లేదు అనుకుంటా.
హలో, వెయ్యలేంతవరకు
thank you అందరు లైవ్లోకి వచ్చినందుకు.
బుద్ధి రాదే బుద్ధి దే బుద్ధి.
రేపు మటుకి అందరు రాండి, అందరికి ఇన్విటేషన్ ఇస్తున్నాం.
ఒక పది నిమిషం.
రేపు వీడియో పెడతా చూడండి.
ఒక పది నిమిషాలు ఉంది.
మమ్మీ చాయ్ చూడే.
ఆ రెండు చేతులకి అయితే నువ్వు ఫోన్ ఎట్ట మాట్లాడుతావు సీతయ్య?
ఇంకా మాట్లాడు బంజా కొంచెం గట్టిగా
ఆ. ఈ అబ్బాయికి పెళ్లి కుదిరిన కానీ ఒకటే ఫోన్లు వస్తున్నాయి. ఎవరంటావు? ఆమె మా చెల్లెనా? ఇంకో చెల్లె ఇంకో చెల్లె కొత్త
కొత్త పెళ్లి కూతురు, పాత పెళ్లి కూతురు కాదు.
మమ్మీ నేను
అంటే వర్కింగ్ కోడలని. ఆ వర్క్ చేస్తుంది అంటే ఇంట్లో ఓన్లీ హౌస్ వైఫేనండి. బాగున్నారా? బాగున్నామండి మహేందర్ గారు. ఆ అబ్బా మా మరిది గారి మ్యారేజ్ గా అండి, మీ అందరికి ఇన్విటేషన్ ఇవ్వటానికి చేశానండి. ఓకేనా? కుమారి సిస్టరా మరి ఎవరో కానీ ఆ, రాండి, వీలుంటే రాండి అన్నయ్య. ఓకేనా?
గోపి చెప్పమ్మా.
మెహందీ పెట్టుకుంటున్నాం. మోడీ దిగు.
నేను హడావుడిలో ఉన్న కొద్దిగా ఇప్పుడు డ్రమ్ములు కూడా కరగలేదు.
అరే నువ్వు కరదేపరు ఇంట్లో పోయి
పొద్దున్నే నీకు ఫోన్ చేస్తా.
ఉన్నా ఎందుకు లేదు, పెళ్లి పనులు చాలా ఉన్నాయి.
ఎన్ని గంటలకు లేస్తావు
ఇప్పుడే పిల్లని దసరాటానికి పోయారు, మేము ప్రశాంతంగా కూర్చున్నాం.
నువ్వు? ఎన్ని గంటలకు పోతావు బయటికి?
పని లేదా అని చెప్తున్నావు.
నువ్వు బయటికి ఎన్ని గంటలకు పోతావు?
తిన్నారు అందరూ?
అయితే నీకు నాలుగింటికే చేస్తాను నేను.
మోడీ కింద దిగినానా?
ఓకేనా? ఇంక నేను చేసినా చేయకపోయినా నువ్వు నాలుగింటికి నింపుకొని వచ్చేసాయి.
నూకరాజు గారు
చేస్తా సరే, నేను చేస్తా.
మా ఇళ్ళల్లో తోటి కోడలకి ఎదురంగా పోకూడదండి, అందుకే మేము పోలేదు.
ఈలోపు మరి నువ్వు స్కూల్కి అండి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా
మీ ఇద్దరం తోటి కోడలు. మూడో వస్తుంది మళ్ళీ.
పార్క్ స్కూల్ ఎట్లుంటే అది తెలుసు కదా.
హాయ్ సిస్టర్, తిన్నావా? మీరే? ఆ తిన్నాం సిస్టర్, మీరు తిన్నారా?
సరే నేను నేను చేస్తాగా, నేను అందుబాటులో ఉంటాను, నేను చేస్తలే.
మూడు కింద పడతారా?
మార్నింగ్ మార్నింగ్ చేస్తా నీకు నేను. ఇప్పుడు నువ్వు ఫోన్ ఎట్లా
మళ్ళా సూర్యాపేట డిస్టిక్. ఎంతమంది పెళ్లి ఉన్నారు? ఏమో మా మరిది గారు ఒక్కడేనండి. ఓ తిన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఏయ్
అరే
గోవింద్, మీరు ఏందో పెట్టారో నాకు అర్థం కావట్లేదు. హాయ్, తిన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు?
వాడు కూడా ఉంటున్నాను నన్ను, వాళ్ళ అన్న కూడా ఉంటున్నాను నన్ను అక్కడ పోకుండా వద్దులే నా నేను అరపాలంటే.
ఓకేనా మరి, గుడ్ నైట్ అందరికి. వాళ్ళ నాన్న ఉండగానా?
వాళ్ళ నాన్న
ఆ?